మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పరిశుభ్రత, పర్యావరణం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఫారెస్ట్. అలాంటి ఫారెస్ట్ ఆఫీస్ నందు కూడా పొద్దున లేచినప్పటి నుంచి కూడా ఇటు ప్రజలు తిరుగుతున్నారు. ఇదంతా ఎక్కడో కాదు, కడప జిల్లా బద్వేల్ ఫారెస్ట్ ఆఫీస్ లోని కొంతవరకు కూడా మొత్తం మురికి కాలువతో కూడా నిండిపోయింది. అంటే రేంజర్ గారు ఉండే ఆఫీస్ బ్యాక్ సైడ్ కూడా వారి ఆఫీస్ వద్ద కూడా చాలా వరకు కూడా మురికితో దర్శనమిస్తుంది. అసలు ఏంటి ఈ మురికి ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి ఇంకా ఏమన్నా అధికారులు దీని వైపు ఏమన్నా కన్నెత్తి చూస్తారా ఏంటని కూడా మనతో పాటు మాట్లాడేందుకు కూడా బద్వేల్ ఫారెస్ట్ రేంజర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీ ఆఫీస్ లో చాలా వరకు కూడా మురికి ఉంది, అంటే ఇక్కడ అంతా కూడా చాలా గలీజ్గా అనేక రకాల వ్యర్థాలు కూడా ఇక్కడ వేస్తున్నారు. ఏంటి, ఎందువల్ల, ఎక్కడి నుంచి వస్తుంది?
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బద్వేల్ రేంజ్ ఆఫీస్ కాంప్లెక్స్లో రేంజ్ ఆఫీస్ వరకు పరిశుభ్రంగా ఉందండి. దీని వెనకాల వచ్చే ఒక స్ట్రీమ్ ఒకటి మనకు బద్వేల్ టౌన్ నుంచి ఒక స్ట్రీమ్ వస్తుంది. ఆ స్ట్రీమ్లో మొత్తం డ్రైనేజ్ క్యారీ చేసుకుంటూ వస్తుంది స్ట్రీము. ఈ స్ట్రీమ్ గత 15 సంవత్సరాల ముందు నుంచి ఈ స్ట్రీము ఇట్లా మన బద్వేల్ రేంజ్ కాంప్లెక్స్ లోపల నుంచి ఇక్కడ మన చెరువు ఉందండి, ఆ చెరువులోకి పోవాలండి అది స్ట్రీమ్ అంతా. ఇదేమైందంటే 15 సంవత్సరాల క్రితము ఇక్కడ రోడ్ హైవే వేయడంతో అట్ the same time ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ పెరగడంతో స్ట్రీమ్ వచ్చి ఇక్కడ స్ట్రీమ్ డౌన్ సైడ్ ఉంది, ఎంక్రోచ్మెంట్స్ అంతా పెరగడంతో స్ట్రీమ్ బ్లాక్ అయిపోయిందండి. ఆ బ్లాక్ అయిపోవడంతో 15 సంవత్సరాలు 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అవడంతో ఇక్కడ ఒక చిన్న మనకు మురికలంతా ఇక్కడ నిలబడడం జరిగింది. దీనికి సంబంధించి నేను వచ్చిన తర్వాత అందరూ మన ఆర్డీఓ సార్కైనా సరే మున్సిపల్ కమిషనర్కైనా సరే పిలిపించి చూపించాను. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఖచ్చితంగా ఫర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ప్లస్ మున్సిపల్ కమిషనర్ గారు దీనికి బాక్స్ కల్వర్ట్స్ చేసి దీని సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా తెలపడం జరిగింది. మేమైతే మా డిపార్ట్మెంట్ నుంచి అన్ని అందరికి కూడా అడ్రస్ చేశాము. ప్రాబ్లం అయితే ఇష్యూ ఉందని చెప్పి అందరికి అడ్రస్ చేశాము. వాళ్ళు కూడా పిలుచుకొచ్చి చూపించాము. సో ఇష్యూ తొందరగా సాల్వ్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంటే మీరు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు, అలాగే రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వారు ఎప్పుడు వరకు ఎప్పటిలోపు దీన్ని సాల్వ్ చేస్తామని ఏమన్నా చెప్పారా మీకు? ఏంటి?
ఆల్రెడీ వాళ్ళు ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ కోసం అప్లై చేసామన్నారు. సో ఫండ్స్ కోసం అప్లై చేసి ఇక్కడ బాక్స్ కల్వర్ట్స్ కట్టేదానికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మున్సిపల్ కమిషన్ ఒక 5-6 సార్లు సార్ విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంజనీరింగ్ వింగ్ వాళ్ళు కూడా వచ్చి చూడడం జరిగింది. వాళ్ళు వచ్చి దీని పరిష్కారం కోసమే మేము పలుమార్లు వాళ్ళకి లెటర్స్ అడ్రస్ చేయడం జరిగింది, అర్జీలు పెట్టడం జరిగింది. మా డిఎఫ్ఓ గారు కూడా వచ్చి చూపించడం జరిగింది. మా పై అధికారులు కూడా వచ్చి చూపించడం జరిగింది. సమస్య తీవ్రతను చూపించడం జరిగింది. అందుకోసం మా ఇక్కడ ముందర పర్మిసెస్ వేరే ప్రమిసెస్ అంతా క్లీన్గా పెట్టుకున్నాం. ఓన్లీ ఈ ప్రిమిసెస్ వరకు మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ ప్రిమిసెస్ కూడా క్లీన్ అయితే మాకు కూడా సంతోషం అండి. Thank you. మరి పదే పనిగా మున్సిపల్ కమిషనర్ గారు ఒక జేసీబీని పంపించడం జరిగింది. అట్ the same time ఇక్కడ లోతు ఎంత అనేది కూడా ఇంతకుముందు ఎవరు కూడా దీనిలో అనాలిసిస్ చేయలేదు, అనాలిసిస్ కూడా చేయడం జరిగింది ఎంత లోతుందని చెప్పి. కమిషనర్ గారు అదే పనిగా ఒక జేసీ పంపించారు. పంపించి దాన్ని పూడికి తీయడానికి ట్రై చేశారు. కానీ ఆడ స్ట్రీమ్ ఇది గుంత ఏర్పడింది, స్ట్రీమ్ ఇక్కడ హై సైడ్ అయ్యింది, ఇక్కడ లో సైడ్ అయ్యింది, టెక్నికల్ గా ప్రాబ్లం ఉంది. సో ఇక్కడ నుంచి ముందు నుంచి బాక్స్ కల్వర్ట్స్ తీసుకొచ్చి ఇక్కడ రోడ్ కట్ చేసిన తర్వాతే చేయాలని సంగతి ఉంది. ఈ రోడ్ కట్ చేస్తే పబ్లిక్ ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉంది. సో వాళ్ళు కూడా ఫండ్స్ కావాలని చెప్పి వాళ్ళు కూడా చేశారు, ట్రై అయితే చేశారు, చేయలేదని మాత్రం అనకూడదు. చెప్తానే పాపం 4-5 సార్లు వాళ్ళు ఇంజనీరింగ్ వింగ్ వచ్చి కూడా చూసే పోయారు వాళ్ళు. మనం మరి వాళ్ళు చేయలేదనడానికి లేదండి.
సార్, ఇప్పుడు మధ్యలో కూడా అనేక చోట్ల కూడా మురికి నిలబడుతుందని చెప్పేసి అని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో భాగంగా కూడా బద్వేల్ ఫారెస్ట్ ఆఫీస్ ఆవరణంలో కూడా వాటర్ ఉందంటున్నారు. అంటే ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి దీని దృష్టి, అది కూడా మీ దృష్టికి ఫారెస్ట్ అధికారులు తీసుకొచ్చారంటున్నారు, ఏంటి సార్?
బద్వేల్ రేంజర్ గారు ఫోన్ చేస్తానే నేను ఆడికి పోయి చూడడం జరిగింది. అది ఇప్పుడు సమస్య కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంది ఆ సమస్య. అయితే మామూలు కాలనీకి పోయే దారిలో ఒక కల్వర్ట్ కట్టిండ్రు. ఆ కల్వర్ట్ లెవెల్ లేకుండా కట్టడంతో ఆ ప్రాబ్లం వచ్చింది. లేకపోతే నీళ్ళు నిలబడేది కాదు. దాని గురించి మనము ఒక స్పెషల్ ఫండ్ గవర్నమెంట్ బద్వేల్ మున్సిపాలిటీకి రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫండ్లో మనం వర్క్ పెట్టినాము. త్వరలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ కల్వర్టును తొలగించి కాంక్రీట్ వాల్ కట్టి వాల్ మీద స్లాబ్ వేయాలి. ఆడ చిన్న పైప్ వేసింది, ఆ పైప్ కూడా లెవెల్ లేదు. నీళ్లు ఎన్ని నీళ్ళు వస్తాయి పైనుంచి, చాలా పైనుంచి నీళ్ళు వస్తాయి, ఎక్కువ నీళ్ళు వస్తాయి. కానీ ఎక్కువ నీళ్లకు తగినంత పైప్ వేయలేదు, అది కూడా లెవెల్గా వేయలేదు. కాబట్టి దాన్ని తొలగించి పూర్తిగా వేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఫారెస్ట్ రేంజర్ వాళ్ళ ట్యాక్స్లు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి, 5-6 ఏళ్ళ నుంచి. అవి కూడా పే చేయించి మేము వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఖర్చు పెడతాం. ఈ కండిషన్ పెట్టలేదు, ఆల్రెడీ వర్క్ పెట్టినామని చెప్పినాము మీతో. కానీ మేము మా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ నుంచి పన్ను బకాయిలు కూడా దండిగా ఉన్నాయి. అట్ the same time అన్ని గవర్నమెంట్ ఆఫీసుల నుంచి కూడా 1,70,00,000 రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. ఇది అభివృద్ధికి చాలా సహకార. వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లకు రాసి బడ్జెట్ తెప్పించుకొని పే చేస్తే మున్సిపాలిటీ అభివృద్ధిలో కుంటు లేకుండా ఎంతో కొంత అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయ ఉంచి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా మీ మీ డిపార్ట్మెంట్లకు బడ్జెట్ రిలీజ్ లెటర్ రాసి బడ్జెట్ తెప్పించుకొని మీ పై అధికారులతో మాట్లాడి మాకు సకాలంలో ఈ అరియర్స్ దీన్ని మీరు కూడా 50% వడ్డీ వాళ్ళు కూడా వర్తిస్తుంది. మరి ఆ వడ్డీ ఎంత తగ్గుతుంది అనేది కూడా మేము ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కు నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనం సోషల్ మీడియా ద్వారా ఏ ఆఫీస్కు ఎంత డిస్కౌంట్ వస్తుందని కూడా మనము తెలియజేయడం జరిగింది. దాన్ని సద్వినియోగం మీరు గవర్నమెంట్కి లెటర్ రాసి మీరు గవర్నమెంట్తో తెప్పించుకుంటే మీకు కూడా వడ్డీ తగ్గుతుంది. కాబట్టి దీన్ని మీరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అన్ని ప్రభుత్వ ఆఫీసులకు అధిపతులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము.
అంటే ఫారెస్ట్ ఆఫీస్ తో పాటు కూడా ఇంకా మరికొన్ని ఆఫీసులు ఉన్నారు సార్. ఇంకా ఎక్కువ మీకు బాకీ ఉన్న ఆఫీసులు మధ్యలో ఏమేమి ఆఫీసులు ఉన్నాయి?
అన్ని పోస్ట్ ఆఫీస్, సెంట్రల్ స్టేట్ సంబంధించిన తహసీల్దార్ ఆఫీసు, ట్రెజరీసు, ఇట్లా ఏమేమి ప్రభుత్వ అగ్రికల్చర్ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసు, ఒక్క గవర్నమెంట్ స్కూల్స్ తప్ప మిగతా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషను అన్నీ కూడా బకాయిలు ఉన్నాయి.
బద్వేలుకి అభివృద్ధి కూడా నేను అంతో ఇంతో నేను కూడా ఇక్కడ కృషి చేయాలని చెప్పేసి అని కూడా తాను ఓ వైపు కూడా చెప్తున్నారంటే బద్వేల్లో కూడా చిన్నపిల్లలకు మరియు అందరికీ ఉపయోగపడేలా కూడా 2 పార్కులు కూడా త్వరలోనే కూడా తయారు చేస్తాము. అంటే వీటికన్నిటికీ కూడా మాకు బడ్జెట్ కావాలంటే కూడా సకాలంగా కూడా బద్వేల్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ట్యాక్స్ చెల్లించి మీ అమౌంట్ మీకే కూడా మీ ప్రాంతానికి, మీ ఊరికి, మీ మున్సిపాలిటీకి మాత్రమే ఈ నిధులన్నీ కూడా వాడతామని చెప్పేసి కూడా బద్వేల్ మున్సిపల్ కమిషనర్ తెలియజేస్తున్నారు.